Hi girls, welcome bye. మేము ఈరోజు eturnagaram నుంచి తెలంగాణ నుంచి bhadrachalam రావడం జరుగుతుంది. మేము ఈ రోజుకి 13 డేస్ అవుతుంది. వరంగల్లో చేసాం ప్రోగ్రాము. అక్కడ 15 డేస్, నెక్స్ట్ eturnagaram 15 days, next అక్కడ నుంచి bhadrachalam మేము డిస్టిక్ రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడాను ప్రజలు వరదలు వచ్చేటప్పుడు, భూకంపాలు వచ్చేటప్పుడు, జ్వాలాముఖి, నెక్స్ట్ కొండచీర్లు ఇరిగిపోయేటప్పుడు, ముఖ్యంగా మన సైడ్ ఏంటంటే గోదావరి నది, కృష్ణా నది, నెక్స్ట్ అన్ని నదుల వల్ల ప్రజలకు ఎక్కువ ముప్పు ఉన్నది కాబట్టి ఆ ముప్పు వల్ల మనం ఎట్లా మనకు మనం కాపాడుకోవాలని ఇది ప్రోగ్రామ్ మేము చేయడానికి. అంటే చూడండి, మన రైతన్న మొత్తం అన్ని సేర్లన్నీ వేశారు. మొక్కలు అదే ఉడిసిన వాళ్ళు ఉడిశారు. నెక్స్ట్ ఇవి అదేస్తారు కదండి, అట్లాగే మొత్తం మన రైతన్న మంచిగా వేసుకొని ఉన్నాడు. ఇది గోదావరి నది. ఇది ఈ ప్రోగ్రామ్ని మేము చేయడానికి మాకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్లోటే అవగాహన కల్పించడం. ఎందుకంటే చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారండి వర్షాలు వచ్చేటప్పుడు. వాళ్ళకు వాళ్ళు ఎలా కాపాడుకోవాలి ఈ ఇంప్రూవ్మెంట్ మెథడ్ తోటి అనేసి ఒక ప్రోగ్రామ్ మేము చేయడానికని ఇవన్నీ మేము చేయడం, మేమే 20 నెంబర్స్ ఇవన్నీ చేయడానికని ఈ 3 డిస్టిక్స్ కూడా మేము కవర్ చేసుకొని వస్తున్నాము. నెక్స్ట్ ఇది భద్రాద్రి వచ్చాము. ఇది ITC factory. ఇది చాలా పెద్ద ఫ్యాక్టరీ అండి. ఎప్పుడైనా వస్తే ఒకసారి గమనించవచ్చును భద్రాద్రిలోన. ఇది ఎంట్రన్స్. ఇది ఇక్కడ నుంచి మేము మాకైతే ప్లేసు కొండ పైన ఇచ్చారు. ఆ కొండ పైకి మేము వెళ్తున్నాము. ఓకే సార్, మీకు ఈ వీడియో కానీ మీకు కరెక్ట్గా అనిపిస్తే thank you, subscribe చేయండి. Thank you very much. Hi.